హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మీకు ఐదు నిమిషంలో రెడీ అయిపోయే సింపుల్ కర్రీ చూపించబోతున్నాను. కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా ఇలా వెరైటీగా సింపుల్గా తొందరగా చేసుకోవాలి, టైం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ నేమ్ వచ్చేసి పాలుక్కిరి అంటారు. ఓన్లీ ఉల్లిపాయ పాలు ఉంటే చాలు, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పాలుక్కిరికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్, కారము, పసుపు, ఉప్పు, ఎండుమిర్చి, పాలు. సో అంతే ఇవి. ఇప్పుడు ఈ పాలుక్కిరి తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఎండుమిరపకాయలని వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఉల్లిపాయలు వేగడం కోసం తొందరగా కొంచెం అంత సాల్ట్ వేసుకుని ఈ ఉల్లిపాయలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయల్ని మగ్గించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే మనకి మగ్గిపోతాయి. చూద్దాం. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలి. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉప్పు కారం వేసిన తర్వాత వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాసు చిక్కని పాలు వేసుకోవాలి. చూడండి, పాలు వేయగానే చిన్న చిన్నగా ముక్కలు ముక్కల్లాగా అయింది కదా, దీన్నే పాలుక్కిరి అంటారు. సింపుల్గా ఎవరైనా తినచ్చు ఈ కర్రీని, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా టేస్టీ టేస్టీ సింపుల్ పాలుక్కిరి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.